Cosmic Vastu ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ శుద్ధప్రాచి. ఒక ఇల్లు మనం కొనుక్కునే సమయంలో ఇల్లు కానీ ఫ్లాట్ కానీ అది శుద్ధ ప్రాచుకుందా, ఈశ ప్రాచుకుందా, ఆగ్నేయ ప్రాచుకుందా అనేది చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారండి. నేను అది కొంచెం డీటెయిల్గా చెప్తాను. ఇప్పుడు మనం శుద్ధ ప్రాచుకునే ఇల్లు ఎలా తీసుకోవాలి, ఎలా కనుక్కోవాలి, ఫస్ట్ శుద్ధప్రాచి అంటే ఎలా ఉంటుంది, అది ఎలా కనుక్కోవాలి అనేది చెప్తాను. మన భూమికి రేఖాంశాలు, అక్షాంశాలు మీరు వినే ఉంటారు, లాంటిట్యూడ్, లాటిట్యూడ్. అవి మన కంటికి కనిపించవు కానీ ఆల్రెడీ మన భూమికి ఫిక్స్ అయిపోయినాయండి. శాస్త్రం ఏం చెప్తుందంటే వాస్తుశాస్త్రం, ఆ లాంటిట్యూడ్ లాటిట్యూడ్కి అనుగుణంగా మీరు ఇల్లు కట్టుకోండి, మీరు ఆటోమేటిక్గా విశ్వంతో కనెక్ట్ అయిపోతారు. మన మనకు మనశ్శాంతి ప్రశాంతంగా ఉండడానికి ఇది చాలా ముఖ్యమండి. అది ఎలా అది ఎలా అనేది ఉంటుంది అనేది మీకు ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ ద్వారా చూపిస్తాను. ఇది ఫ్లాట్ అండి. నేను ఫ్లాటే చెప్తున్నాను, ఇల్లు కాదు, జస్ట్ ఫ్లాట్ మాత్రం చెప్తున్నాను. ఈ ఫ్లాట్ ఖాళీ సైట్, తూర్పు రోడ్డు, తూర్పున రోడ్డు ఉంది. తూర్పు ముఖం అనుకుంటే ఈస్ట్, ఈస్ట్ ఇదండి. ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్కి శుద్ధ ప్రాచి విషయం చెప్తున్నాను ఈరోజు. మన కంటికి కనిపించిన లైన్స్ అన్నీ ఆటోమేటిక్గా ఈ విశ్వం మొత్తం ఉన్నాయండి. ఈ లైన్స్ని మనం పట్టుకోవాలి. ఈ లైన్స్ని పట్టుకుంటే అంటే కాంపాస్ ఉండాలి. కాంపాస్ కానీ ఏది కానీ కరెక్ట్గా చెప్పదు. ట్రూ నార్త్ కాదండి, అది మ్యాగ్నెటిక్ నార్త్. అది ట్రూ నార్త్ కానీ మనం తెలుసుకున్నామంటే సరైన దిక్కుకి ఇల్లు కట్టుకోవచ్చు. దిశ బాగుంటే దశ బాగుంటుంది అంటారు. దిశ అంటే తూర్పు దిశ. ఈ తూర్పు దిశ కూడా అందరికీ సెట్ కాదు. మీరు ఎంత ఈస ప్రాచి పెట్టుకున్నా, ఎంత దారంకి దారంకి పట్టుకొని మీరు ఇల్లు కట్టుకున్నా, కొన్ని జాతక చక్రాల ప్రకారం, వాళ్ళ జాతక చక్రంలో నవగ్రహ స్థితి ప్రకారం వాళ్ళు ఫస్ట్ ఏ దిక్కు కలిసి వస్తుంది, ఏ దిశ కలిసి వస్తుంది అని తెలుసుకోవాలి ఫస్ట్ అండి. ఆ తర్వాతనే మనం ఇల్లు కట్టడానికి ప్రయత్నించుకోవాలి. ఓకే, తూర్పు ఫేసింగ్ ఇంటికి ల్యాండిట్యూడ్, లాటిట్యూడ్ ఈ విధంగా మనం గూగుల్లో చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి పర్ఫెక్ట్గా ఈ తూర్పు ముఖంకి ఫ్లాట్ కొన్న రోడ్డు అనుకోండి, ఇది తూర్పు దిక్కులో ఈ రోడ్డు కూడా ఈ లైన్స్కి అలైన్మెంట్ అయి ఉంటుంది కరెక్ట్గా. అదేవిధంగా ఫ్లాట్ కూడా ఈ లైన్స్కి అనుగుణంగా ఉందండి. ఇటువంటి ఫ్లాట్లు దొరకడం చాలా కష్టం. ఈసప్రాచి సారీ శుద్ధప్రాచి కొండే ఫ్లాట్లు దొరకడం చాలా కష్టం అండి. దొరికిందంటే అదృష్టవంతుడు అతను. ప్లస్ అతనికి ఆ తూర్పు ఫేసింగ్ ఉండే ఇల్లు కలిసి రావాలి. మీరు ఈ విధంగా గూగుల్లోగా చెక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరిని ఎలా ఉంది ఎలా ఉందని టెన్షన్ పడే టెన్షన్ పడి ఇబ్బంది పడేదానికన్నా మీరే చెక్ చేసుకోండి. ఈ కాలంలో అందరికీ చదువుకున్నారు, అందరికీ టెక్నాలజీ గురించి తెలుసు. ఇదండి, ఇది శుద్ధ ప్రాచుకుందండి ఇల్లు, sorry flat. Okay, thank you. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.